Patrick James Cummins alias Pat Cummins 1993 మే 8వ తేదీన వెస్ట్ మీడ్, న్యూ సౌత్ వేల్స్లో ఈయన జన్మించారు. ఈయన అంతర్జాతీయ క్రికెటర్, టెస్ట్ మరియు వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ జట్లకు కెప్టెన్గా ఉన్నారు. రైట్ ఆర్మ్ ఫాస్ట్ బౌలింగ్తో ప్రస్తుత టెస్ట్ క్రికెట్లో అత్యుత్తమ బౌలర్లలో ఒకరిగా పరిగణించబడ్డారు. 2023 జనవరి నాటికి కమిన్స్ ఐసీసీ టెస్ట్ బౌలింగ్ ర్యాంకింగ్స్లో ప్రపంచంలోనే నెంబర్ 1 బౌలర్గా గుర్తింపు పొందాడు. కమిన్స్ 2015 క్రికెట్ ప్రపంచ కప్, 2021 ఐసీసీ T20 ప్రపంచ కప్ను గెలుచుకున్న ఆస్ట్రేలియా జట్టులో సభ్యుడు. 2023 ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఆస్ట్రేలియాను విజేతగా నిలిపాడు. కమిన్స్ తన 18వ ఏట 2011లో టెస్టుల్లో అరంగేట్రం చేశాడు. గాయాల వలన 2015 నుండి 2017 వరకు అంతర్జాతీయ క్రికెట్కు దూరంగా ఉన్నాడు. 2019లో కమిన్స్కు ఉత్తమ Australian cricketer Allan Border medal మరియు ICC test cricketer of the year award రెండు లభించాయి. 2021 నవంబర్లో ఆయన్ను ఆస్ట్రేలియా జట్టుకు కెప్టెన్గా ఎంపిక చేశారు. Cummins right arm fast bowler, గంటకి 145 కిలోమీటర్ల వేగంతో బంతులు వేయగల బౌలర్. కమిన్స్ తన ఇద్దరు సోదరులు, ఇద్దరు సోదరిమణులతో కలిసి బ్లూ మౌంటైన్స్లోని మౌంట్ రివర్వ్యూలో పెరిగాడు. ఈయన సెయింట్ పాల్స్ గ్రామర్ స్కూల్లో చదివారు. చిన్నతనంలో బ్రెట్లీని ఆరాధించాడు. ఆ తర్వాత ఆయనతో కలిసి అంతర్జాతీయ క్రికెట్ ఆడారు. కమిన్స్కి 3 సంవత్సరాల వయసులో తన సోదరి అనుకోకుండా చేతిపై తలుపు వేయడం వలన అతని కీలకమైన కుడి చేతి మధ్య వేలు పైభాగాన్ని కోల్పోయాడు. 2020 ఫిబ్రవరిలో కమిన్స్ తన చిరకాల స్నేహితురాలైన బెకీ బోస్టన్తో నిశ్చితార్థం చేసుకున్నాడు. ఆగస్టు 1, 2022లో వివాహం చేసుకున్నారు. కమిన్స్ 2014లో ipl టోర్నమెంట్లో మొట్టమొదటిసారిగా అరంగేట్రం చేసి కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడారు. 2017లో ఢిల్లీ డేర్ డెవిల్స్ తరపున ఆడారు. ipl 2022లో ముంబై ఇండియన్స్ పై 14 బంతుల్లో 50 పరుగులు చేసి ఇండియన్ ప్రీమియర్ లీగ్లో వేగవంతమైన అర్ధ సెంచరీ రికార్డును సమం చేశాడు. అయితే ఈ రికార్డు అంతకుముందు కేఎల్ రాహుల్ పేరిట నమోదైంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నెక్స్ట్ పాయింట్ చెప్పే ముందు నాదొక రిక్వెస్ట్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే నెక్స్ట్ వీడియో డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక 2024 ipl విషయానికి వస్తే ఆస్ట్రేలియన్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ రాక సన్ రైజర్స్ హైదరాబాద్లో సరికొత్త ఉత్సాహం నింపింది. అతడి సారథ్యంలో ipl 2024లో వరుస విజయాలతో sunrisers కాస్త సన్ డేంజర్స్గా మారి ప్రత్యర్థులకు వణుకు పుట్టిస్తుంది. Travis Head, Heinrich Klaasen, Abhishek Sharma, Nitish Kumar Reddy, Abdul Samad ఇలా ఒక్కొక్కరు వ్యక్తిగతంగా పరుగుల సునామీ సృష్టిస్తూ సన్ రైజర్స్ను విధ్వంసకర బ్యాటింగ్కు మారుపేరుగా మార్చగా వీరి సేవలను ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో తెలిసిన కమిన్స్ తనదైన వ్యూహాలతో విజయాల పరంపరకు తెరతీశాడు. ఈ నేపథ్యంలో గత 3 ఏళ్లుగా పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానం కోసం పోటీపడ్డ sunrisers ఇప్పుడు ప్లే ఆఫ్ రేసులో ముందు వరుసలో ఉంది.
ఆడిన 7 మ్యాచ్లలో 5 విజయాలతో ప్రస్తుత పట్టికలో మూడో స్థానంతో కొనసాగుతుంది. కాగా sunrisers తమ తదుపరి మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడనుంది. hyderabad వేదికగా ఈ గురువారం మ్యాచ్ జరగనుంది. ఈ క్రమంలో సొంతగడ్డపై మరోసారి దుమ్మురేపేందుకు సిద్ధమైంది కమిన్స్ బృందం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.